నమస్తే, welcome to GKs Geo. Devendra Fadnavis. Devendra Fadnavis భారత రాజకీయాల్లో మహారాష్ట్రలో భాజపా నాయకుడిగా వెలుగొందుతున్నారు. ఆయన జూలై 22, 1970న నాగ్పూర్లో జన్మించారు. ఆయన కుటుంబం రాజకీయ నేపథ్యాన్ని కలిగి ఉంది. ఆయన తండ్రి గంగాధర్రావు ఫడ్నవిస్ మహారాష్ట్ర శాసనమండలి సభ్యుడిగా పనిచేశారు. నాగ్పూర్ నగరంలో ఆయన విద్యాభ్యాసం అభ్యసించారు. అక్కడ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ (ఆర్ఎస్ఎస్) ప్రభావం ఆయన రాజకీయ చింతనపై చాలా ముద్ర వేసింది. విద్యాభ్యాసం. ఫడ్నవిస్ న్యాయశాస్త్రంలో డిగ్రీను, బిజినెస్ మేనేజ్మెంట్లో పీజీని పూర్తి చేశారు. జర్మనీలో ప్రాజెక్ట్ మేనేజ్మెంట్లో డిప్లొమాను కూడా పొందారు. ఈ విద్యాపరమైన జ్ఞానం ఆయన పరిపాలనా విధానాన్ని ప్రభావితం చేసింది. రాజకీయ ప్రస్థానం. ఫడ్నవిస్ తన రాజకీయ జీవితాన్ని యువకుడిగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ (ఏబీవీపీ) ద్వారా ప్రారంభించారు. 21 ఏళ్లకే నాగ్పూర్ మున్సిపల్ కార్పొరేషన్కు కార్పొరేటర్గా ఎన్నికై అత్యంత యువ నాయకుడిగా గుర్తింపు పొందారు. ఆ తర్వాత నాగ్పూర్ మేయర్గా ఎన్నికై భారతదేశంలో అత్యంత పిన్న వయస్కుడైన మేయర్గా చరిత్ర సృష్టించాడు. 1999లో నాగ్పూర్ సౌత్ వెస్ట్ నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై ఇప్పటికీ ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. స్థానిక స్థాయిలో ప్రారంభమై ఆయన ప్రయాణం రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయికి ఎదిగింది. మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా 2014 నుంచి 2019. 2014లో జరిగిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో భాజపా అత్యధిక స్థానాలు సాధించిన తర్వాత దేవేంద్ర ఫడ్నవీస్ మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. రాష్ట్ర చరిత్రలో రెండో యువ ముఖ్యమంత్రిగా గుర్తింపు పొందారు. తన పాలనలో అనేక అభివృద్ధి పథకాలను ప్రారంభించారు. మొదటిది జలయుక్త శివర్ అభియాన్. గ్రామాలకు నీటి కొరత సమస్య పరిష్కారానికి ప్రత్యేకంగా రూపొందించిన ఈ పథకం మహారాష్ట్ర గ్రామాల్లో రైతులకు పెద్ద వరంగా నిలిచింది. రెండవది మౌలిక సదుపాయాల అభివృద్ధి. ముంబై మెట్రో, ముంబై నాగ్పూర్ సమృద్ధి మహామార్గం ఎక్స్ప్రెస్ వే, నవీ ముంబై అంతర్జాతీయ విమానాశ్రయం వంటి భారీ ప్రాజెక్టులను ఆవిష్కరించారు. మూడవది డిజిటల్ మహారాష్ట్ర. ఈ గవర్నెన్స్లో ఆధునిక టెక్నాలజీని ప్రవేశపెట్టి ప్రభుత్వ సేవలను ప్రజలకు మరింత సులభతరం చేశారు. నాలుగవది పారిశ్రామిక అభివృద్ధి. Is of doing బిజినెస్లో మహారాష్ట్ర ర్యాంకును మెరుగుపరిచారు. ఐదవది పట్టణ పునర్నిర్మాణం. స్మార్ట్ సిటీస్, అమృత్ వంటి ప్రాజెక్టులకు ప్రోత్సహించారు. ఉప ముఖ్యమంత్రిగా 2022 నుంచి ప్రస్తుతం వరకు. 2022లో ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ప్రతిపక్షంలో ఉండాలని నిర్ణయించినప్పటికీ రాష్ట్ర అభివృద్ధి కోసమే ఈ బాధ్యతలు తీసుకున్నారు. వ్యక్తిత్వం మరియు ప్రజాదరణ. ఫడ్నవీస్ పరిపాలనలో పారదర్శకత, అభివృద్ధి ప్రాధాన్యతలను ముందుకు తీసుకెళ్లే నాయకుడిగా గుర్తింపు పొందారు. గ్రామం నుంచి నగరం వరకు ప్రజలతో మమేకం కావడం, అభివృద్ధిపై స్పష్టమైన దృష్టి ఉండటం ఆయన ప్రత్యేకతలు. వ్యక్తిగత జీవితం.
దేవేంద్ర ఫడ్నవిస్ అమృతా ఫడ్నవిస్ను వివాహమాడారు. అమృతా ఫడ్నవిస్ బ్యాంకర్గానే కాకుండా గాయని కూడా. ఆమె సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. వారికి ఒక కూతురు ఉంది, పేరు దివిజ. మహారాష్ట్ర అభివృద్ధికి, పాలనకు ఆయన చేసిన కృషి రాజకీయ వేదికపై పెద్ద ముద్ర వేసింది. ఆధునికతతో పాటు సాంప్రదాయాల మేళవింపుతో రాజకీయాల్లో కొత్త శకానికి ప్రతీకగా నిలుస్తున్నారు. ఆయన ఈరోజు మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయనున్నారు.